విజయవాడ, విశాఖలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫొటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఒక ఛాయాచిత్రం వెయ్యి భావాల నేత్రమని, వేల కథనాలకు సరిసాటి అని ఏపీ ప్రెస్ అకాడమీ ఛైర్మన్ ఆలపాటి సురేష్ కుమార్ అన్నారు. ఫోటో జర్నలిస్టులు భావితరాలకు ఫోటోల రూపంలో విలువైన విజ్ఞానాన్ని అందించే కార్యసాధకులని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. మొత్తం తొమ్మిది రాష్ట్రాల నుంచి స్పాట్ న్యూస్, జనరల్ కేటగిరీలో ఐదు వందల యాభై రెండు ఫోటోలు రాగా యాభై ఫోటోలకు బహుమతులు లభించాయి. వీటికి సంబంధించిన ఫోటోగ్రాఫర్లకు అవార్డులు ప్రదానం చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలోనూ, లోటుపాట్లు సరిదిద్దడంలోనూ ఫోటో జర్నలిస్టులు వారధిగా నిలుస్తున్నారని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అన్నారు. విశాఖ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు విశాఖ మ్యూజియంలో ఫోటో ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఏడాది పొడవునా వివిధ కార్యక్రమాల్లో తీసిన ఫోటోలు ఈ ప్రదర్శనలో కొలువుతీరాయి.
క్షణాన్ని మీరు క్యాప్చర్ చేసి ప్రపంచానికి చూపించే ఆ ఎఫర్ట్లో ఎంత ఎన్నిసారి విఫలమై ఉంటారు, ఎన్నిసారి ఎన్ని పేషెన్స్ తో మీరు ఎంతసేపు కూర్చుంటే అటువంటి ఫోటోలు వస్తాయి అనేది నేను ఊహించగలను. గవర్నమెంట్ పథకాలని ప్రజలకు చేరవేయడం అయితే ఏంటి, అలాగే ప్రజల్ని, ప్రజల అవసరాల్ని, అక్కడ ఉన్న లోపాలని కూడా, ఆ సొసైటీలో లోపాలని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, దాంట్లో వచ్చే దాంట్లో మీ భాగస్వామ్యము, మీ రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాను. Compulsory people believe what you show.
Photo జర్నలిస్ట్కి సంబంధించినవి కాకుండా నేచర్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఇతరత్ర ఇలాంటి వీటిల్ని అన్నీ కలగలిపి అద్భుతమైన ఫోటోగ్రఫీ ఇచ్చేస్తాం. దీన్ని మున్సిపల్ కమిషనర్ కేతన్ గారు గారు ప్రారంభించారు. నెక్స్ట్ ఈ ఎగ్జిబిషన్కి ఈ పంతొమ్మిది ఇరవై తారీఖులో ఇది ప్రదర్శన ఉంటుంది. దీనికి సుమారు మూడు వేల నుంచి ఐదు వేల మంది వరకు స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ నుంచి కానీ, ఇతరత్ర పొలిటీషియన్లు కానీ వచ్చి వాళ్ళు ఎంతో దీని దీని ద్వారా కొంచెం నాలెడ్జ్ సంపాదిస్తారనేసి కోరుకుంటా. రెండోది ఏంటంటే వాళ్ళు వచ్చి ఈ ఫోటో ఎలా తీశారు, మీరే తీశారా అనేట అనే అనేటప్పటికి మాకు మేము ఈ సంవత్సరం పడేంత పడే శ్రమ అంతా మర్చిపోతాం.